Lalithasahasranamamలోని 63వ నామం కామదాయిని. ఇది 5 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు ఓం కామదాయిన్యై నమః, ఓం కామదాయిన్యై నమః, ఓం కామదాయిన్యై నమః అని చెప్పాలి. కామ అంటే ఇక్కడ కోరికలను, దాయిని అంటే ఇచ్చునది అని అర్థం చేసుకోవాలి. కామములు అంటే కోరికలు. ఇంతకుముందు చూసిన విధంగా ఇంతకుముందు నామంలో కామం అంటే కోరిక అని కూడా చెప్పాం. భక్తుల కోరికలను నెరవేర్చునది అని ఒక నామం కామదాయిని అంటే అర్థం. కామం అంటే కామేశ్వరుడు అని అర్థం కూడా కాబట్టి కామేశ్వరుని ఇచ్చినది అంటే శివుని ప్రాప్తి కలుగుజేయునది అని ఇంకొక అర్థం. దాయము అంటే అస్థి అనే అర్థాన్ని బట్టి కామేశ్వరునిగా ఆస్తి, తన ఆస్తిగా కలది అనే అర్థం కూడా చెప్పుకోవచ్చు. మొత్తం మీద అమ్మవారికి వరముద్ర లేకపోయినా ఈ నామమే ఆ ముద్రను తెలియజేస్తుంది. ఎందుకంటే కామదాయిని, అన్ని వరాలు ఇచ్చినది, కామములను తెచ్చునది. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.